అట్లా పిలుచుకుంటూ చేరినాం. నువ్వు ఆర్రా మేము మీరని ఎప్పుడైతే మనం అనలేము, మీరు అనలేరు. అంత గమ్మత్తు సవ్యంగా జరిగింది. మరి పుట్టింది ఎక్కడ కోలికోలం? మళ్ళా ఎవరన్నా మావులు అన్నారా గిట్లా అని అట్లా అని మీతో అనుకున్నాను గిట్లా నైకిపోలు గిట్లా ఇట్లా అది రావద్దు వివద్దు అవుతాను అన్నారా?
ఏ మాట మరి మాకైతే తెలియదు.
రాంది మరి మరి ఎందుకు వచ్చింది మళ్ళా?
గ్యాప్ ఉన్నది అదే మాట మీరు మీకు ఎట్లా అంటారు అంటే కలిసి చేద్దామంటారు, అంతే మాట అంతే కదా అంతే మరి
ఏ గదే
అంతా చెప్పాడు పొద్దుగాల గిట్ల అన్నారు బాబు అంటే ఇక మనం ఎప్పుడు అన్నాం రా భయ్, మనం వచ్చి వాళ్ళని అనలేము.
మీరు అన్నదాన్ని కూడా మేము పొద్దున్న ఆడలో ఏడు గంటల కంటే ఏడు గంటలకు అందరు వచ్చి ఉన్నారు ఈడ ఈడ చూసినా ఇక.
మన ఏడుగలకు మొత్తం జమేసుకొని వచ్చింది ఇక్కడికి. మేము ముఖాలు సుఖాలు అందరు ప్లేసెస్ ఇక్కడికి వచ్చి
అయితే పొద్దున్నే ఏమో మాట్లాడదామని చెప్పి అన్నమాట కదా.
అదే ఇప్పుడు తెల్లని దాకా అయితే లేరు. పొద్దున్న పూట అంటే మా వాళ్ళని రెడీ చేసుకొస్తా, బాబు కూడా అన్న మేము కూడా రెడీ చేస్తాం.
అదే ఇప్పుడు నైట్ నేను పిలిచి మాట్లాడినప్పుడు నేను లేను, నేను గుడికి రాత్రి రాత్రి పదింటికి వచ్చిన వీళ్ళు అందరూ పిల్లగాళ్ళు ఉన్నారు, కొందరు పెద్ద మనుషులు ఉన్నారు. అయితే మాట్లాడితే మరి ఏదైనా ఉంటే పొద్దుల మాట్లాడమన్నాం కానీ వాళ్ళు పొద్దుగాల అందరూ జమ అయ్యారు.
ఇట్లాంటి ఇక మనం మనము
జమ అయిన తర్వాత మా మామ ఏమంటావా అంటే అరే మనం పోదాం ఫస్ట్ పోయేతాడ పని చేద్దాం, చేసిన తర్వాత వాళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత మరి ఏం విషయం ఏం కథ అని అడుగుదాం. కానీ మన జాల మనం ఉండు వాళ్ళ జాల వాళ్ళు ఉంటే కదా కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అందరి దేవుడు కదా, వాళ్ళ సొంత దేవుడు కాదు, అందరి దేవుడు అందరికి హక్కు ఉన్నది.
పద్ధతి కాదు కదా. అందరు దేవుడు, ఊరందరు దేవుడు అది.
ఎవరు సొంత ఉందంటే అది వేరే ముచ్చట.
అప్పుడు పేరెళ్ళిన వాళ్ళు ఉన్నారు వెనకాల కొండన్న, మధ్యలో నర్సయ్య అంటే ఇటు శివన్నయ్య, మల్లయ్య అంటే పేరు ఆనాటి కాలంలో విడిపోలేరు.
అందరం కలిసిమెలిసి చేసుకుంటూ వచ్చినాం జమాన్ నుంచి. ఇక మనం ఇట్లా గొడవలు పెట్టుకుంటే మంచిగా ఉంటుందా? మంచిగా ఉండదు కదా.
మనం అలా కడపలో పుట్టి నలభై యాభై సంవత్సరాలు పడుతున్నాయి, మనం ఎందుకు విడిపోదాం?
అందరు కలిసిమెలిసి చేస్తే మంచిగా ఉంటుంది.
నేను మరి ఇటు పోద్దాను కదా
గమ్మతే కదా, అందరు కలిసి చేసుకుని సంతోషమే కదా.
అదే నడుమల రెండేళ్ళు జాబ్ ఆర్డర్ చేయి మళ్ళీ ఏందన్నట్టు అది ఒక మాటకే అంటే దాంట్లో
ఏ దాంట్లో విభేదాలు ఎలాంటి లేవు. మా తరఫున అయితే మేము అది ఏమనలేము.
ఇప్పుడు ఒక మూడు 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 సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పబ్లిక్ కూడా బాగా పెరిగారు, భక్తులు పెరిగిన తర్వాత ఏమైపోయిందంటే ఇట్లా గొడవ కాగానే మళ్ళీ అంత తగ్గిపోయింది.
మూడు
ఇక విలేజ్లో తగ్గిర అంటే బయట వాళ్ళు కూడా తగ్గుతారు. విలేజ్ వాళ్ళు అందరూ వస్తేనే పండుగ, విలేజ్ వాళ్ళు లేకుంటే ఎక్కడికి పండుగ
అందరు కలిసి చేస్తేనే పండుగ.
పండుగ ఎందుకు అయితే
పండుగ అవుతుంది, అందరు ఉంటేనే పండుగ కదా, ఒక్కరిద్దరు ఉంటే పండుగ అవుతుందా?
ఇప్పుడు
ఇక మనం ఎక్కడో అటు వాళ్ళు అద్దంటారు అనుకుంటా అన్నారు అనుకుంటా చెప్తా నేను.
ఇప్పుడు ఎవరికన్నా అన్నం పెడతా అంటే
ఎక్కడో అటు పోతే దీనికి చేయాలి కానీ ఈ ఊళ్ళో ఊళ్ళో ఒక పెద్ద మనిషి, ఈ ఒక సర్పంచ్ అవన్నీ ఉంటారు.
చేయాలి, చేసుడే
ఈ ఈ దేవుడు సుధా ఒక పూజారి గారు ఒక హక్కు బంధన ఉంటుంది కదా.
చేసుడే. ఇప్పుడు ఆలోచన
మనం ఇప్పుడు అనుకుంటా చేరితే అందరం మీ పోతే ఎట్లా? మనం ఇంకో ఊరు ఊరు అన్నారు వేరు ఊరు
ఉంటుంది ఎవరన్నా అంటారు. ఆ రోజు కూడా సంజాయిషి చెప్పినాము, ఆగుర్రి మరి ఇప్పుడు ఎందుకు మనము మధ్యలో కూడా పెట్టుకుంటే మంచిగా ఉందని చెప్పి సంజాయిషి చెప్పినాం. కానీ ఇక పిల్లగాళ్ళకి పట్టు ఏమున్నా అంటే మేము మేము భక్తులం, మేము కూడా మాకు కూడా హక్కు ఉంది, మేము మొక్కుతున్నాం, మేము అంతా చేస్తున్నాం, మేము కూడా ఒక పొద్దులు ఉంటున్నాం పండుగకు, ఇంట్లో అందరము కలిసి పండుగ చేసుకుంటున్నాం. మరి మా ఖాళీ దేవుడు సావెత్తుకున్నందుకు మాకు అవకాశం ఎందుకు ఇస్తలేడు? ఈ విషయంలోనే ఒక్కడే విషయం, మీరు ఇక్కడ లేకుర్రి, లేపిన తర్వాత మాకు కొంచెం ఒక ఐదు నిమిషాలు అయినాయండి, మాకు అది మోక్షం అయిపోతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళందరితో ఇప్పుడు పిల్లవాళ్ళు వస్తేనే మనకు ఇప్పుడు తండ్రి తండ్రి ఇంటికాడ ఇద్దరు వేసుకున్న పండుగ అవుతుందా?
ఒకటే విషయం ఏం లొల్లి లేదు. సరే మరి మాకు కొంచెం ఛాన్స్ ఇస్తే ఏమవుతుంది? మీ కథగానే ఉన్నది
పిల్లవాళ్ళ కుటుంబాలు అందరూ ఉంటేనే పండుగ అవుతుంది కదా. ఏదైనా పండుగ చేసుకోవాలనుకుంటే పిల్లలు లేదు పండుగ అయితే మనకు ఒక మాట. ఇప్పుడు వాళ్ళు అన్నది ఏంటంటే మేము రాము అంటే ఎందుకు రారా అంటే మాకు మంచి అనిపిస్తలేదు, మాకు కొంచెం ఆ దేవుడు సావితే ఏర్పడుతుంది.
ఓళ్ళు పేద మనుషులు పేద మనుషులా పేద మనుషులా
పిల్లగాళ్ళు ఇప్పుడు మా కళ్ళ ముంగట ఒక ఆయన వచ్చిండు, వచ్చి ఆయన తాగి ఉన్నాడు.
పిల్లలు.
తాగి ఉన్నప్పుడు ఆయనకు సావిచ్చిర్రు, నేను చూసిన కూతురు. అసలు నేను నిజాది కొద్ది ఇలా ఒక్క పొద్దుతోటి ఉన్నా, ఆ, ఒక్క పొద్దు ఉన్నా కానీ నాకు ఇలా సాధుకు అవకాశం ఇస్తలేదు.
నిమిషం
నేను ఏం- ఏం తప్పు చేసిన దేవుని అన్న మాటలు లేరు నేను.
కనిపిస్తుందండి? కరెక్ట్ వచ్చిందా?
ఇప్పుడు ఎమ్లాడ చూస్తే లక్షల మంది ఇలా అయితే లక్షల మంది ఆడ చూస్తే అయితే ఇక తరంగానే పబ్లిక్ అలా.
మనం అన్ని గీడ గీడ మాట్లాడుకుంటే ఏం లాభం?
అందుకోసం గొడవలు బిడవలు ఎందుకు మరి? అది ఉంటే పొద్దుల మాట్లాడదామన్నారు అయితే మరి ఒకసారి ఆ మాట్లాడదామని చెప్పేసి.